Praise the lord. నేటి అనుదిన వాక్యము యెహెజ్కేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనము. దేశ నివాసులారా, మీ మీదికి దుర్దినము వచ్చుచున్నది, సమయము వచ్చుచున్నది, దినము సమీపమాయెను. ఉత్సాహధ్వని కాదు, శ్రమయే పర్వతముల మీద వినబడుచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని రాకడ దినములలో ఉన్నామని మీకు తెలుసా? ప్రపంచమంతటా కనబడుచున్న సూచనలు ఈ విషయాన్ని నిర్ధారించుచున్నాయి. మరి మన ఆత్మీయ స్థితి ఎలాగ ఉంది? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా మన స్థితి కనబడుచున్నదా? ఎక్కడ చూసినా అశాంతి, అసమాధానం, కుటుంబాలలో నెమ్మది లేదు, నిజమైన సంతోషం లేదు, కృత్రిమ నవ్వులు తగిలించుకొని తిరుగుతున్నారు. మనం దేవునిలో అంటు కట్టబడితే తప్ప మన జీవితాలు ఎలాంటి స్థితిలోకి వెళతాయో అది ఎవరికి తెలియదు. అంత అస్థిరమైన జీవితం మనం జీవిస్తున్నాం. శ్రమ దినాలు, శ్రమలు సంభవిస్తున్నాయి. సంతోషంగా ఉన్నవారు ఎవరూ లేరు. నిజమైన సంతోషం, ఆనందం కేవలం దేవుని సన్నిధిలో ఉన్నవారు మాత్రమే పొందుకుంటున్నారు. ప్రియనేస్తం, ఇప్పటికైనా మేలుకో. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన రాకడ కొరకు సిద్ధపడు, ఇతరులను సిద్ధపరచు. ఆమేన్.